హాయ్ అండి. చాలా రోజుల తర్వాత ఒక రోజు అయితే ఇలా నాకు పని తప్పిందని చెప్పొచ్చు. ఇవాళ అమ్ము చేసిన వంటలు, తర్వాత వాళ్ళ నాయనమ్మతో చేపించిన వంటలు అన్నీ వాళ్ళ వీడియోలో ఉంటే హ్యాపీగా ఇవాళ అయితే నేను రెస్ట్ తీసుకున్నానని చెప్పొచ్చు. ఇంకా ఎందుకు రెస్ట్ తీసుకున్నాను అనేది కాకుండా ఇవాళ ఉమెన్స్ డే కనుక మీ అందరికీ స్పెషల్గా హ్యాపీ ఉమెన్స్ డే తెలుపుకుంటూ అమ్ము నాకు ఇచ్చిన gifts, తర్వాత వాళ్ళ నానమ్మకి ఇచ్చిన gifts అన్నీ వాళ్ళ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చిన్నపాటి ఎంటర్టైన్మెంట్గా అలాగే ఎంజాయ్మెంట్గా ఉంటుంది.
హలో అందరికీ, welcome back to our channel Maa inti harivillu. నేను మీ అమ్ము. ముందుగా అందరికీ happy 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 women's day. అందరు స్ట్రాంగ్ ఉమెన్, బ్యూటిఫుల్ ఉమెన్, అమ్మలందరికీ అలాగే కష్టపడుతున్న వాళ్ళందరికీ happy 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 women's day. ఇవాళ అమ్మ కొంచెం హెల్త్ బాగాలేదండి, అందుకని నేనే వచ్చేసాను, నేను చేస్తాలేమో బ్రేక్ఫాస్ట్ అనేసి. ఇంకా నాకు వచ్చిన బ్రేక్ఫాస్ట్ ఈజీగా అయిపోయేది, టెన్షన్ లేకుండా అయిపోయే బ్రేక్ఫాస్ట్, అమ్మని మళ్ళీ కష్టపెట్టకుండా అయిపోయే బ్రేక్ఫాస్ట్ ఉప్మా అనమాట. అదైతే ఫటాఫటా ఎవరు లేకుండా నేను ఒక్కదాన్ని చేసేయగలను. అందుకని ఇక్కడ ఫస్ట్ వెజ్జెస్ అన్ని కట్ చేస్తున్నాను. ఇంకా వేరే బ్రేక్ఫాస్ట్ ఏదైనా ట్రై చేద్దామా అంటే దాంట్లో అమ్మనే ఎక్కువ నేను కష్టపెట్టాల్సింది వస్తుంది, ఇది ఎంత వేయాలి అదెంత వేయాలి అవన్నీ అనేసి. ఇదైతే నాకు అన్ని మెజర్మెంట్స్ ఏవేవి, ఆనియన్స్ ఎన్ని, టొమాటోస్ ఎన్ని, అలాగే పచ్చిమిర్చి ఎన్ని, అన్నీ నాకు బాగా తెలుసు. అందుకనే ఈ బ్రేక్ఫాస్ట్ అయితే ఫాస్ట్గా అయిపోతుంది అనేసి ఉప్మా చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసి బాండీ అయితే పెట్టేశానండి స్టవ్ మీద. ఇవన్నీ మామూలుగా మా ఇంట్లో జరిగే పనులే. ఎప్పుడైనా అమ్మ కొంచెం బాగాలేదన్నప్పుడు కానీ, లేకపోతే పైగా ఈరోజు ఇవాళ నాకు వీకెండ్ కదా, ఇంకా కొంచెం లేట్గానే తింటాం బ్రేక్ఫాస్ట్. అప్పుడు నేను కిందికి వచ్చేస్తాను ఫాస్ట్గా. వాళ్ళు నాకు టిఫిన్ చేయి ఏదన్నా అంటే నేను ఇంకా ఉప్మా చేసేస్తాను. నాకు అలవాటే అనమాట ఉప్మా ఇంట్లో చేయడము అదంతా. సో నాకు ఇంకా ఈజీ అయిపోయింది. ఫస్ట్ అయితే జీలకర్ర ఆవాలు అన్నీ వేస్తున్నాను. మీకు ఉప్మా చేయడం అందరికీ తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు, అందుకనే నేనేం ప్రాసెస్తో అలా చెప్పట్లేదు. అమ్మ వంట చేస్తున్నప్పుడు ఎప్పుడు చూస్తూ ఉంటాను కదా, సో నాకు కొన్ని కొన్ని వచ్చనమాట. పప్పు వచ్చు, ఇంకా బ్రేక్ఫాస్ట్లు ఎక్కువ రావు, ఎందుకంటే నాకు నైట్ వర్క్ లేట్ అవుతుంది. మార్నింగ్ నేను కొంచెం లేట్గా లేస్తాను, నేను వచ్చేసరికి అమ్మ టిఫిన్ మొత్తం చేసేసి ఉంటుంది. సో టిఫిన్స్ ఎక్కువ రావన్నమాట. ఉప్మా ఇంకా అప్పుడన్నా ఎప్పుడన్నా ఇలా వీకెండ్ ఉన్నప్పుడు నేను లేట్గా వచ్చి నేను నేర్చుకోవడం అట్లా ఉప్మా వచ్చేసింది. ఇదిగోండి జేజీకి సర్వ్ చేసేసాను, ఉప్మా రెడీ అయిపోయింది. జేజీ బాగుందా, నేనే చేశానంటే, నేర్చుకోవాలమ్మా నేర్చుకోవాలి, నువ్వు అన్నీ నేర్చుకో, తర్వాత నీకు కష్టం అవ్వకూడదు అని చెప్తూ ఉంటుంది జేజీ. బాగా చేసినావులే, బాగుంది బాగుంది అని చెప్తుంది. అమ్మ చేసిందా నువ్వు చేసావా మళ్ళీ చెప్పు చెప్పు అంటుంది. నేనే చేసాలే అని చెప్పా. తర్వాత విషయం వచ్చి నేను చేశాను జేజీ, చిన్ని కాదు అని అంటే, లేదు లేరా ఆ చిన్నినే చేసింది అని చెప్తుంది. మా జేజీ కూడా రోటి పచ్చళ్ళు అవి చాలా బాగా చేస్తుందండి. మీరు కూడా ఇంతకు ముందు వీడియోస్లో చూసినప్పుడు మీ అత్తయ్య బాగా చేసేదని అమ్మతో చెప్పేవాళ్ళు. నేను అంటున్నా అనమాట, జేజీ అమ్మకు బాగాలేదు మధ్యాహ్నం ఏం చేయాలి అంటే, అమ్మకు బాగాలేదు కదా నేను కూడా చేస్తానులే, నేను చేస్తాను రోటి పచ్చడి బాగుంటుంది, ఇప్పుడు నువ్వు టిఫిన్ చేసినావు కదా నేను చేస్తానులే మధ్యాహ్నంకి అంటుంది. సరేలే ఇద్దరం కలిసి చేద్దాము అని అన్నాను.
చూసారు కదండి, అమ్ము అయితే నాతో పని లేకుండా కిచెన్ అంతా ఎంత నీట్గా సర్దిందో. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ఉప్మా అనేది చేసింది. ఉప్మా అనేది పెద్ద విషయం కాదు కానండి, మన తల్లులకు పిల్లలు చేసి పెట్టే వంటలు అంటే ఏవైనా కానీ స్పెషల్గా ఉంటుంది కదండి. నాకు కూడా కొంచెం హెల్త్ బాగాలేదు, ఏంటంటే కొంచెం నీరసం ఎక్కువగా ఉండి తలనొప్పి, కొంచెం వామిటింగ్ వచ్చినట్టుగా అట్లా ఉంటుందండి. బ్లడ్ తక్కువైనట్టుగా ఉంది. మళ్ళీ ఒకసారి వెళ్ళి చెకప్ చేయించుకోవాలి. ఇంకా అమ్ము నేను ఇద్దరం కలిసి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. నేను చేసినట్టే అచ్చము నేను ఎలా ప్రిపేర్ చేస్తానో ఉప్మా సేమ్ తను కూడా అలాగనే చేసిందండి. Thank you అమ్ము అని చెప్తున్నాను. అత్తయ్య కూడా బాగాలేకుండా నువ్వు రెస్ట్ తీసుకోమ్మా, మధ్యాహ్నం వంట మేము చేస్తాంలే, నేను పాప చేస్తాంలే అంటుంది. ఇంకా మధ్యాహ్నం శనివారం కదండి ఇవాళ, అందుకని పులగం పచ్చడి సరిపోతుంది. పులగము ఏముంది, అమ్ము నేను రైస్ కుక్కర్లో పెట్టేస్తుంది. ఇంకా పచ్చడి అత్త చేస్తానని కనుక ఇవాళ మార్నింగ్ నుంచి ఇంకా నైట్ వరకు హ్యాపీగా కొంచెం రిలాక్స్ అవుదాము. నిజంగా నిలబడుకుంటే కళ్ళు తిరుగుతున్నట్టుగా అట్లా వామిటింగ్ సెన్సేషన్ అలా ఉందన్నమాట.
చెప్పాలంటే ఇంట్లో ఆడవాళ్ళకి ఏంటి తెలుసా, హ్యాపీ ఉమెన్స్ డే అని ఉమెన్స్ డే అని అందరూ సెలబ్రేట్ చేసుకుంటారు కదా. ఇవే చిన్న చిన్న విషయాలు. కొన్ని రోజులు వాళ్ళకి బాగాలేనప్పుడు మనం వాళ్ళకి సపోర్ట్ చేసి ఇంట్లో హెల్ప్ చేస్తే అంతకంటే హ్యాపీ ఉమెన్స్ డే వాళ్ళకి ఏం అవసరం లేదు.
ఇంకా ఏం అవసరం లేదు, పెద్ద గిఫ్ట్లు అంటూ ఏం లేదు. ఆరోగ్యం బాగాలేనప్పుడు నువ్వు రెస్ట్ తీసుకో మేము చేసుకుంటాము అన్నట్లుగా మనకు వెన్నుదన్నుగా ఉంటే అంతకు మించిన ఆనందం ఏమి ఉండదు కదండి. మా ఇంట్లో నన్ను ఎంత బాగా చూసుకుంటారంటే కొంచెం బాగాలేదనేసరికి ఈరోజు నువ్వు రెస్ట్ తీసుకో, మేమే ఎలాగో ఇలా చేసుకుంటాం అనేటట్టుగా ఉంటారండి మా అత్తయ్యతో కలిపి కూడా. ఇవాళ ఉమెన్స్ డే సందర్భంగా నేనైతే మా అత్తయ్యకు, నేను అమ్ము ఇద్దరం కలిసి అత్తయ్యకు చీర అయితే ఇచ్చాము. ఇప్పుడైతే ప్రస్తుతానికి అత్త కొత్త చీరలు కట్టుకోవట్లేదండి, కట్టుకోకూడదు కూడా మీ అందరికీ తెలిసి ఉంటుంది. మామ చనిపోయారు కదండి, రేపు నెలకు 11 నెలలు వస్తాయన్నమాట. ఇప్పుడు 10వ నెల జరుగుతుంది. రేపు నెలకు మామయ్యకి చేయాల్సిన కార్యాలన్నీ చేసేసి ఆయనను పెద్దలలో కలిపిన తర్వాత అప్పుడు అత్తయ్య గుడికి వెళ్ళి కొత్త చీర కట్టుకురావడము, ఆ తర్వాత మేము ఇంట్లో అంతా చేసుకోవాల్సిన కార్యాలన్నీ చేసుకున్న తర్వాత కలశం ఏర్పాటు చేసుకునేసి ఇంకా డైలీ కలశం పెట్టి పూజ అనేది చేసుకుంటామండి. అంతవరకు ఊరికే ఇప్పుడు ఉమెన్స్ డే అనేసి మేమిద్దరం కలిసి, నేను అమ్ము కలిసి అత్తయ్యకి చీర ఇచ్చాము. ఇట్లా ఏమైనా కొత్త చీరలు అలా కట్టుకోవాలన్నా కూడా నీళ్ళలో పిండేసి ఆరేసిన తర్వాతనే అవి కట్టుకోవడం అలా జరుగుతుందండి. ఇంకా తర్వాత నాకు అయితే అమ్ము ఇలా గిఫ్ట్స్ ఇచ్చిందండి. నేను ఏం గిఫ్ట్ ఇస్తుందా అనుకున్నాను కానీ నాకు కూడా చీరనే తీసుకో ఉంటుంది అనుకున్నాను కానండి, నాకైతే 2 డ్రెస్సులు గిఫ్ట్గా ఇచ్చింది.
సమ్మర్ వచ్చింది కదా అండి, కొంచెం కంఫర్ట్గా ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు శారీస్ అని కాకుండా ఇలా డ్రెస్సెస్ కాటన్ అయితే చాలా బాగుంటాయి అనేసి అమెజాన్లో కొంచెం బడ్జెట్లో తక్కువ ధరలో ఉండేటట్టుగానే తీసుకున్నాను. ఎందుకంటే ఎక్కువ రేట్ పెట్టినవి అట్లనే ఉండిపోయి ఊరికే ఇంట్లో అట్లా వేస్ట్, ఇలానే బెస్ట్.
ఇవైతే డైలీ వేర్గా కానీ ఎక్కడికైనా మనం వేసుకో వెళ్ళడానికి కానీ 24 గంటలు మనం వేర్ చేసినా కూడా కంఫర్ట్గా ఉంటాయి అనిపించిందండి. రెండు కాటన్వే అనమాట.
చాలా అంటే లోపల లైనింగ్తో కలిపి థిక్నెస్ ఉంది కనుక నాకైతే చాలా కంఫర్ట్గా అనిపించాయండి. కాస్ట్ కూడా ఎక్కువ పడినట్లేవండి. ఒక్కొక్క డ్రెస్ వచ్చేసి 1400 అంటండి.
1400, 1400 అంతే.
ఇదైతే లైట్ పింక్ కలర్ మీద కొంచెం వర్క్ వచ్చినట్టుగా అలా వచ్చింది. ప్యూర్ కాటన్ అండి, లోపల విత్ లైనింగ్తో సహా వచ్చిందనమాట.
దుపట్టా, ప్యాంటు రెండు ఉన్నాయి.
దుపట్టా కూడా చాలా బాగున్నాయండి. మీరేమైనా తీసుకోవాలంటే లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తుందమ్మా, ఒకసారి చెక్ చేసి తెప్పించుకోండి. క్వాలిటీ సూపర్గా ఉన్నాయి. మనం అదే ఇన్స్టాలో అంత చూస్తే కనుక ఇవే డ్రెస్సులు ఇంత క్వాలిటీతో కూడా ఉండవండి. అమ్మో అప్పుడప్పుడు తెప్పించుకుంటుంటుంది.
నేను 4000 పెట్టి కొన్నాను. ఒకటి వైట్ డ్రెస్, బ్రాండ్ చెప్పకూడదు కానీ సేమ్ ఇదే క్లాత్.
దానికి మళ్ళీ ప్యాంటు దుపట్టా
ప్యాంట్ రాలే, దుపట్టా సపరేట్ అనమాట. 4000 టాప్ అయితే 1500 దుపట్టా.
5500. ఇక్కడ 1300, 1400 పడినాయండి ఒక్కొక్క డ్రెస్. చాలా బాగున్నాయి, క్వాలిటీ చాలా బాగున్నాయి. పైగా దుపట్టాకు కూడా ఫుల్ వర్క్ వచ్చినట్టుగా అలా వచ్చాయండి రెండింటికి. ఒక వైట్ దానికి మాత్రము లైన్స్ వచ్చినట్టుగా ఉంది. ఇది మరీ థిక్ పింక్ కాదనమాట, బేబీ పింక్ కాదు. కలర్ అయితే చాలా బాగుందండి. అమ్ము
క్లాస్గా ఉంటాయి ఇలాంటివి వేసుకుంటే, అందుకే చూసి మరీ ఇచ్చాను.
నాకు డ్రెస్సులు అంటే ఎక్కువగా వర్క్ వచ్చినట్టుగా అలా కాకుండా మనం వేసుకుంటే మన ఏజ్ని బట్టి వేసుకుంటే మంచి క్లాసీ లుక్ వచ్చేటట్టుగా ఉండాలి. అంతేకాకుండా కంఫర్ట్గా మనం వేర్ చేసేటట్లు ఉండాలి అనుకుంటుంటాను కనుక అమ్ముకు నా సెలెక్షన్ తెలుసు కనుక తను అలాంటివి పర్చేజ్ చేసిందండి. ఇదిగోండి కింద కొంచెం అట్లా వర్క్ వచ్చినట్టుగా లైన్ మాదిరి ఇచ్చారు. అట్నే దుపట్టాకు కూడా ఆల్ ఓవర్గా అలా వర్క్ వచ్చినట్టుగా వచ్చేసి లైన్ మాదిరి వచ్చిందండి. బాగుంది. ప్యాంట్ థిక్నెస్ కూడా బాగుంది.
దుపట్టా లెంత్ కూడా ఎక్కువనే ఉంది.
లెంత్ ఎక్కువ ఉన్నాయి.
కొన్ని డ్రెస్సుల దుపట్టాలు అసలు లెంతే ఉండవు, ఫుల్ లెంత్ ఉంది.
ఇవి ఫుల్ లెంత్ ఉన్నాయి. ఇదిగోండి దుపట్టా ఆల్ ఓవర్గా వర్క్ వచ్చింది.
దుపట్టా కూడా ఆల్ ఓవర్
బాగున్నాయి అమ్ము. తనే సెలెక్ట్ చేసేసి నాకు ఇలా డ్రెస్సులు అంటే ఎప్పుడైనా డ్రెస్సులు తెప్పించుకున్నా కూడా నా డ్రెస్సులు కూడా అమ్మునే వేసుకుంటూ ఉంటుందండి.
<laughs> కొన్ని డ్రెస్సులు నాకు నావి నచ్చవు.
ఈసారి
కొన్ని తర్వాత కొన్ని రోజుల తర్వాత అబ్బా అమ్మ డ్రెస్సులు బాగున్నాయి అనేసి కొన్ని అమ్మ డ్రెస్సులు కూడా తీసుకుంటుంటాను. <laughs>
అందుకని ఈసారి నాకు సపరేట్గా నాకు తెప్పించింది అనమాట. ఇవైతే కొంచెం సైజ్ పెద్దవే తెప్పించిందండి, ఎందుకంటే కాటన్ కదా, ష్రింక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. లేకుంటే మనము స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు ఏదైనా ఆల్ట్రేషన్ ఉందని చెప్పేసి కొంచెం పెద్ద సైజే ఇచ్చింది.
పైగా ఎండలు ఏమన్నా ఉన్నాయా సమ్మరు?
సమ్మర్ ఇప్పుడే స్టార్ట్ అయినట్టుగా ఉంది కానీ ఎంత వేడిగా ఉంటుందంటే అసలు మొక్కలైతే రోజు నీళ్ళు పడుతున్నా కూడా ఎంత డల్గా అవుతున్నాయో.
మా జేజి ఒకటే దిగులు, ఎందుకు మొక్కలు ఇట్లయిపోతున్నాయని.
అయితే మామిడి చెట్టు కింద బాగా నీడ ఉంటుంది కనుక ఎప్పుడు మామిడి చెట్టు కిందనే ఉదయం వచ్చిన దగ్గర నుంచి పడుకొని లేచి వచ్చిన దగ్గర నుంచి నైట్ దగ్గర దగ్గర 7 గంటల వరకు కూడా మామిడి చెట్టు చల్లగా ఉందమ్మా ఇంట్లోకి రాస్తా అంటే భోజనం చేయడము, మళ్ళీ వెళ్ళి మామిడి చెట్టు కింద పడుకోవడము.
బాగా, చాలా బాగా అలవాటు అట్లా జేజికి. అక్కడ కూడా అంతే.
బయటకు వచ్చింది. ఇది వైట్ చూడండి, వైట్ మీద ఇట్లా వర్క్ వచ్చినట్టుగా వచ్చిందనమాట. గ్రే కలర్, పింక్ కలర్, అలా లైట్ ఎల్లో కలర్లో వచ్చిందనమాట.
ఇదైతే సూపర్ ఉంది.
పైగా దుపట్టా కూడా మంచి క్లాసీగా వచ్చిందండి, లైన్స్ లెక్క వచ్చిందనమాట. ఇదిగోండి ఈ దుపట్టా మన వేరే డ్రెస్సెస్ మీద కూడా మ్యాచ్ అవుతుంది,
ఏదైనా పింక్ దాని మీద కానీ ఇట్లా వైట్ది బాగా సెట్ అవుతుంది.
బాగా సెట్ అవుతుంది. ఈ రెండు డ్రెస్సెస్ కూడా నెక్ వచ్చేసి రౌండ్ నెక్ వచ్చేటట్టుగానే తీసుకుందండి. మరి డీప్ నెక్స్ అలా ఏం లేకుండా సింపుల్గా రౌండ్ నెక్ వచ్చింది. ప్యాంట్ కూడా థిక్నెస్గా ఉందన్నమాట.
బాగున్నాయండి క్లాత్, ఫ్యాబ్రిక్ చాలా బాగున్నాయి. Pure cotton,
overall dress మొత్తం కాటనే, ప్యాంటు లెనిన్ అట్లా ఇట్లా కాకుండా మొత్తం కాటన్.
కాటన్ మొత్తం కాటన్ బాగుంది. మీరేమైనా తీసుకోవాలంటే ఈ లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తా చూడండి. మీరు కూడా మీ అమ్మ వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వాలంటే ఇలాంటి డ్రెస్సెస్ ఇవ్వండి, వాళ్ళు కూడా తలుచుకుంటారు అనమాట. నేను కదా అమ్ము తలుచుకుంటున్నట్టుగా.
ఇంకా తర్వాత మధ్యాహ్నం అయింది.
ఇంకా
ఇంకా మా జేజీ నేను కలిసి వంట స్టార్ట్ చేయడానికి కిచెన్ రూమ్లోకి అయితే వచ్చాము. జేజీకి కత్తి అలవాటు లేదనమాట, కత్తిపీటతో అలవాటు. ఫస్ట్ నేను అన్ని వెజ్జీస్ అన్నీ తెచ్చేసి ఇలా ఇచ్చాను. ఎన్నెన్ని కావాలి ఇదిగోండి, 4 ఆనియన్స్, 4 టొమాటోస్, ఒక 5 దాకా పచ్చిమిర్చి.
5 పచ్చిమిర్చి సరిపోయాయా?
సరిపోయినాయి.
అయినా కారం ఉన్నాయి. అయినా అండి ఏమైనా కానీ మనము ఈ చాపర్లు, తర్వాత చాపింగ్ బోర్డ్స్ అవి వచ్చిన తర్వాత మనం నిలబడుకునే పని చేస్తూ ఉంటాము. అందుకనే మనకు పాదాల నొప్పులు ఎక్కువ అండి. అత్తయ్య చూడండి ఈ ఏజ్లో అయినా కానీ కూర్చొనేసి కత్తి పెడితే ఇలా కట్ చేస్తూ, అందుకనే వాళ్ళకి పాదాల నొప్పులు కానీ నడుము నొప్పులు కానీ ఏమీ ఉండవండి. మనం ఎక్కువసేపు నిలబడుకునే వంట చేస్తుంటాం కనుక మనకే నడుము నొప్పులు పాదాల నొప్పులు అని బాధపడుతుంటాం. కానీ ఈ ఏజ్ వచ్చినా కానీ మా అత్తయ్యకి నడుము నొప్పులు కానీ అరికాళ్ళ నొప్పులు కానీ అవేమి లేవండి అసలుకి.
అసలు నేను కట్ చేస్తా తా జేజీ అంటే, ఏముంది పో ఏముంది పో నేను కట్ చేస్తా పో, నన్ను ఇంకా చిన్న పిల్లలా చూస్తుంది.
నేను వచ్చి అత్తయ్య పల్లీలు బుడపప్పులు వేయించుతాను అత్తయ్య అన్న, ఏమవుతుంది బొమ్మ నువ్వు పడుకోపో, కళ్ళు తిరిగితే మళ్ళీ కింద పడితే ఇబ్బంది అవుతుంది పడుకోపో. మా అత్తయ్యకు నేనన్నా అమ్ము అన్న ఎంత ఇష్టం అంటే అండి, మేమే అండి ఆమె లోకము, మాకు ఆమెనే పెద్ద దిక్కు. అమ్మైనా అత్తైనా నాకు మా అత్తయ్యనే. అలాగనే అమ్మును కూడా నేను సొంతము, నేను ఎలా చూసుకుంటాను నాకు మించి బాగా చూసుకుంటుంది అనమాట. ఇంక ఇక్కడైతే అమ్మ స్టవ్ మీద పల్లీలు వేస్తుంది.
<laughs>
ఆహా, కూతురు ఇలా వంట చేస్తుంటే తల్లికి ఇంకా 2 రోజులు రెస్ట్ తీసుకోవాలి అనిపిస్తుంది కదా. ఇట్లనే కళ్ళు తిరిగితే ఇంకా 2 రోజులు ఉన్నా పర్వాలేదు, హ్యాపీగా నేను ఇలా కూర్చునేసి వాళ్ళతో వంట చేయించుకొని తినొచ్చు కదా అనిపించింది. ఒకసారి విసుగు వస్తుందండి, వంట రూమ్లోకి వెళ్ళాలంటేనే విసుగు వస్తుంది ఒక్కొక్కసారి. అలాంటప్పుడు హ్యాపీగా ఒక 2 డేస్ కాదు కానివ్వండి, ఒక డే మాత్రం రిలాక్స్ అవుతాను. ఇలా వాళ్ళ చేతిలోనే ఇంకా కిచెన్ పెట్టేస్తాను.
పాపం మా జేజీనే వచ్చింది, నేను చేస్తాలే నేను చేస్తా నాకు వచ్చు కదా ఆడ చేస్తా మీకు ఇష్టం బాగా అనేసి. మా జేజీ చేసే రోటి పచ్చళ్ళు అంటే అందరం ఇంట్లో కలవరిస్తాం అనమాట.
అంతేకాకుండా ఇప్పుడు ఎతన కానీ వంట రాని వాళ్ళు వంట చేస్తే, అమ్మో అలాంటి పిల్లలు వంట చేస్తే ఇంకా కిచెన్ అంతా ఎక్కడొక్కడ అలా పడేస్తూ అలా లేదండి. నన్ను చూస్తూ ఉంటుంది కదా నేను కిచెన్లో పనిచేసేటప్పుడు.
అవును, ఈరోజు కూడా ఉప్మా చేసేటప్పుడు అన్నీ తీసి ఒక పేపర్లు వేసి కవర్లు వేసేసి నీట్గా. జేజీ కూడా అంతే, కింద అన్నీ కట్ చేసింది కదా, వెంటనే తామ్మా అవన్నీ తీయాలనేసి వెంట వెంటనే.
మనం అలా చేస్తున్నాం అనుకోండి, పిల్లలు కూడా మనం చూసి నేర్చుకుంటారు కదా. ఇక్కడ చూడండి అత్తయ్య కూర్చోపోతే అని అమ్ము అంటున్నా కూడా నేనైతే రాలేదులేండి. వాళ్ళే ఇద్దరు పాపము అలా చేస్తూ అమ్ముని కొంచెం వీడియో షూట్ చేసుకుంటూ
జేజీ అయితే నాకేం చెప్తుంది తెలుసా, ఇలా చూడు నన్ను 2-3 సార్లు చూస్తే ఇవి నీకు కూడా వచ్చేస్తుంది, వెంటనే నేర్చేసుకుంటావు, ఇట్లనే ఏముంది అదేం పెద్ద బ్రహ్మ విద్య కాదు మనం నేర్చేసుకుంటాము అంటుంది.
డైరెక్ట్ వాయిసే పెట్టేద్దాం అనుకున్నాం కానండి, బయట రోడ్డు సౌండ్ అలా ఇలా పడుతుంటే మళ్ళీ ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. బ్లడ్ తక్కువైనట్టుందండి, ఎండలు పెరిగే కొద్దీ నాకు కళ్ళు తిరగడము అట్లా ఉండింది. వెళ్ళి చూపించుకోవాలి ఒకసారి మళ్ళీ డాక్టర్ దగ్గర. ఇదిగోండి నాయనమ్మ మనవరాలు ఇద్దరు కలిసి వంట చేస్తూ ఉన్నారు.
ఇంక <laughs> నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా జేజీ, నేను, అమ్మ, మా ఇంట్లో ఇద్దరు స్ట్రాంగ్ ఉమెన్. మా అబ్బని మేము చాలా మిస్ అవుతుంటామండి. మీరు అనుకోవచ్చు మీరు బాగా హ్యాపీగా ఉన్నారులేండి అది ఇదని. మేము బయట కనపడకపోయినా రోజుకి చాలాసార్లు తలుచుకునే ఉంటాము అబ్బని. నేను, అమ్మ అందరం తలుచుకుంటూనే ఉంటాము. జేజీ దగ్గర ఎక్స్ప్రెస్ చేయము, మళ్ళీ జేజీ కూడా ఫీల్ అవుతుంది కదా అనేసి.
నిజంగా అండి, మొన్న మొన్న జరిగినట్టుగా ఉంది. అసలుకి మామయ్యను ప్రతిరోజు తలుచుకొని రోజు అంటూ ఉండదు. అత్తయ్యను ఒకసారి ముఖం కడుక్కొని వచ్చుకుంటారు చూడండి, అప్పుడు బొట్టు పెట్టుకోదనమాట. అట్లా చూసేసరికి మాకు కళ్ళలో వెంటనే నీళ్ళు వచ్చేస్తాయి. అత్త ఖచ్చితంగా నువ్వు బొట్టు పెట్టుకో అని.
అందుకే ఎక్కడున్న బొట్టు వెంటనే తెచ్చి పెడుతుంటాను అనమాట నేను కూడా.
మామయ్య ఎక్కడున్నా మా ముందరిని చల్లగా చూస్తాడని కోరుకుంటూ ఉంటాము. అప్పుడే సంవత్సరం కావచ్చిందా అనిపిస్తుందండి. మొన్న మొన్న మామయ్య మా ఇంట్లోనే కదలాడినట్టుగా, అమ్మతో బాగా ముద్దు ముచ్చట్లు ఆడుతున్నట్టుగా, బాబుతో ఆడుతున్నట్టుగా, మా అత్తయ్య ఒక్కతి పిల్లలతో ఉన్నప్పుడు మా మామయ్య ఉండేవాడు కదా ఇలాగనే అనిపించి గుర్తు చేసుకుంటూ ఉంటాము.
<chuckles>
ఇక్కడ ఇదిగోండి మనవరాలు నాయనమ్మ ఇద్దరు కలిసి రోట్లో పచ్చడి నూరుతున్నారు.
నేను దంచుతుందా ఏ అంటే కూడా ఏం కాదులే నాకు వచ్చులే ఏమొద్దులే అని మా జేజీ బాగా దంచుతుంది. <chuckles>
పల్లీల పచ్చడి చాలా బాగా చేస్తుందండి. ఇందులో కొంచెం ధనియాల పొడి కూడా వేస్తుంది. ధనియాల పొడి కొంచెం జీలకర్ర కూడా వేస్తుందండి అత్తయ్య. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఆనియన్స్, టొమాటోస్, పచ్చిమిర్చి అన్నీ వేయించిన తర్వాత పల్లీలు సపరేట్గా వేయించింటాం కదా, పల్లీలు ఫస్ట్ నూరిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటోస్ అన్నీ నూరిన తర్వాత లాస్ట్ మళ్ళీ కొంచెం రోట్లోంచి పక్క తీసే ముందు కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర వేసి మళ్ళీ ఒకసారి రోట్లో నూరేసి తీస్తుందండి. తర్వాత పులగం అమ్మునే చేసింది.
పులగం టేస్టీ టేస్టీ పులగం రెడీ అయిపోయింది. ఎంతమంది సాటర్డే పులగము చట్నీ చేసుకుంటా అనేసి తప్పకుండా కామెంట్ చేయండి.
ఇదిగోండి ఇంకా రోటి పచ్చడి కచ్చా పచ్చాగానే ఉంటే బాగుంటుంది అనేసి అలా నూరేసింది. శనివారం పూట మా రాయలసీమ సైడ్ ఖచ్చితంగా పులగము, పచ్చడి, పచ్చి పులుసు చేస్తూ ఉంటామండి. ఇవాళ అయితే పచ్చి పులుసు అంత ఏం చేయలేదన్నమాట. పల్లీల పచ్చడి రోట్లో నూరినది, తర్వాత తాలింపు పులగం.
చాలా అంటే చాలా టేస్టీగా ఉండింది.
కొంచెం వేడి వేడి నెయ్యి వేసుకుని తింటే చాలా కమ్మగా ఉండిందండి. ఇవాళ లంచ్ ఇదనమాట. మీ ఇంట్లో ఏం చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి.
ఇంకా కిచెన్ కూడా నీట్గా ఉంది.
నీట్గా సర్దేశారు, నాకైతే పని తగ్గించారు.
<chuckles>
అదండి ఇవాళ వీడియో. మీ అందరికీ స్పెషల్గా happy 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 women's day తెలుపుకుంటూ
హ్యాపీ ఉమెన్స్ డే అండి అందరికీ.
మీ అందరూ బాగుండాలి. ఇంట్లో ఫస్ట్ మన ఆరోగ్యం చూసుకోవాలి. మనం బాగుంటేనే మన ఇల్లు బాగుంటుంది, ఇల్లు బాగుంటే వీధి బాగుంటుంది, వీధి బాగుంటే మన ఊరు, ఊరు బాగుంటే దేశం బాగుంటుంది.
ఊరు బాగుంటుంది.
అదే అంతే కదండి. ఇవాళ అయితే నాకు పిల్లలు, అదే మా అమ్ము అలాగనే మా అత్తయ్య నాకు రెస్ట్ ఇచ్చారు. చాలా thanks వాళ్ళకి కూడా చెప్పుకుంటూ వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. Thank you for watching.
ఈ డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయండి. ఈ డ్రెస్సెస్ లింక్స్ అనేది డిస్క్రిప్షన్లో అమ్ము ఇస్తుంది, ఒకసారి చెక్ చేసి తెప్పించుకోండి. Once again thank you for watching.
Bye అండి.
Bye అండి.